ఎలాగైనా వాళ్ళని కలపాలి అని. అదైతే జరగదు. ఎందుకంటే ఈ అమ్మాయి జాతకం ప్రకారం 2 పెళ్లిళ్ళు జరిగి తీరాల్సిందే. కాని అలా ఏం లేరే, ఆయనకి జ్యోతిషం తెలుసు కదా ఆయన అన్నారు. స్వామి, 7వ స్థానమే కదా మాంగళ్యస్థానం. అవును, 7వ స్థానమే మాంగళ్యస్థానం. అక్కడ గురు చూపు ఉంది కదా, ఉంది. అలా ఉన్నప్పుడు ఎలా ఆ దోషం వస్తుంది, మాంగళ్య దోషం? మీరెలా చెప్తున్నారు మాంగళ్య దోషం ఉందని? ఇక్కడే సమస్య. జ్యోతిష్యులు తప్పుతుంటారు, లెక్కలు తప్పుగా చేస్తూ ఉంటారు. అంటే ఈ గురువు అవస్థ చూడాలి. గురువు సొంత ఇంట్లోనే ఉన్నాడు. ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా లగ్నంలో ఉండటం వల్ల, అంటే లగ్నం 1వ రాశి, 1, 4, 7, 10. లగ్నానికి 4, 7, 10కి కేంద్ర రాశి అని పేరు. కేంద్ర రాశికి అధిపతి శుభగ్రహంగా ఉంటే అది పాపగ్రహంగా మారి పాపఫలాలు మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఈ